హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ సెవెంటీ టూ ఏకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ ఏంటి సార్?
ఇది పెడదాం అనుకున్నాను. మన గుంటూరు కారం సినిమా చూశారు కదా, సాంగ్ కుర్చీ మడతపెట్టిన సాంగ్, అందులో మేడం గారు ఒక శారీ కడతారు.
ఓకే, శ్రీలీల గారు.
ఆ శారీ స్టార్ట్ చేద్దామండి.
ఓకే, ఆ శారీతో స్టార్ట్ చేద్దామంటండి. తీసుకున్న కలెక్షన్ అయితే వేరే అనమాట, బట్ సార్కి సడన్ గా స్ట్రైక్ అయిపోయింది అనమాట ఆ శారీ అని చెప్పేసి. సో ఇది అన్నమాట ఫేమస్ గా ఉన్నటువంటి గుంటూరు కారం సినిమాలో హీరోయిన్ శ్రీలీల గారు కట్టుకున్నటువంటి శారీ అండి.
ఓన్లీ శారీ వస్తుంది.
ఓన్లీ శారీయే వస్తుంది. అండ్ ఆ వీడియోలో కూడా బ్లాక్ వేస్తారు అనుకుంటాను దీని మీద బ్లౌజ్ వచ్చేసరికి. Okay, black colour pair up చేసుకుంటారండి. సో మనకు కంప్లీట్ అంతా కూడా ఈ విధంగా ఇది గ్లిటర్ ప్రింట్ కదా సార్, గ్లిటర్ వస్తుందండి.
అవును,
డిజైన్ వచ్చేసరికి చక్కగా జరీ బార్డర్ అనేది వస్తుంది. నైస్. ఎట్లా సార్ కాస్ట్ ఎట్లా?
తను ఒక చీర కట్టుకుని డ్యాన్స్ చేసింది. నీ రంగు రంగులు చూపిస్తున్నా చీరలు. ఇంకా
రంగు రంగులు చూపిస్తున్నారు సేమ్ మోడల్లో. ఓకే, ప్రైస్ ఎలా అంటారు?
కేవలం నూట అరవై రూపాయలు మాత్రమే.
నూట అరవై రూపాయలు మాత్రమే సార్. ఓన్లీ శారీయే వస్తుంది, అంటే ఐదున్నర మీటర్ వస్తుంది, ఐదు పాతికి వస్తుంది.
ఓన్లీ శారీ వస్తుంది, ఐదు పాతిక వస్తుందండి.
Okay okay five point twenty five meters అనేది వస్తుందండి. శారీ పర్పస్ కి కరెక్ట్ గా సరిపోతుంది మనకు. ఇంకేదన్నా కస్టమైజేషన్ పర్పస్ గా తీసుకోవాలనుకున్నా కూడా మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు అనమాట. అండ్ సార్ చెప్పినట్లుగా ఆ మూవీలో ఓన్లీ రెడ్ కలర్, మిర్చి రెడ్ మాత్రమే కట్టుకున్నారు కదా, బట్ ఇక్కడ ఎన్ని కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయనండి. ఇది వచ్చేసరికి మంచి మస్టర్డ్ ఎల్లో వస్తుంది, ఇది వచ్చేసరికి ఫిరోజీ బ్లూ వస్తుందండి. అండ్ ఇది వచ్చేసరికి చక్కగా మనకు పింక్ కలర్ కాంబినేషన్ తో ఉంది శారీ అయితే మాత్రం. ఎనీ శారీ ఓన్లీ మనకు వన్ సిక్స్టీ రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ అలాగే గుంటూరుకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం ఈ గుంటూరు కారం సినిమాలో ఉన్నటువంటి శారీస్ ని తీసుకునేందుకు చక్కగా షాప్ ని విజిట్ చేయండి, కలెక్షన్ ని చూడండి, క్వాలిటీ చూడండి. అండ్ అలాగే బయట షాప్స్ లో ఉన్నటువంటి ప్రైస్ కి అండ్ వీరి దగ్గర ఉన్నటువంటి ప్రైస్ కి వేరియేషన్ ఏంటనేది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే పర్చేస్ చేయండి. ఎందుకు అంటే మనం ఎప్పటి నుండో ఇక్కడ నుండి వీడియోస్ చేస్తూనే ఉన్నాము, మంచి ఫీడ్బ్యాక్ అనేది ఉంటుంది. ఇంకా కస్టమర్స్ అయితే మాత్రం వెయిట్ చేస్తూ ఉంటారు వీడియోస్ కోసం, చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు. అండ్ ఈ కాస్ట్లు అయితే మాత్రం ఎక్కడ కూడా పాసిబుల్ కాదండి. ఓన్లీ వన్ సిక్స్టీ రూపీస్ మాత్రమే ఉంటుంది. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ లేదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
మరి
సో నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసరికి ఏంటి సార్?
ఈ లంగావని స్టైల్ అండి ఇవన్నీ.
లంగావని స్టైల్ వస్తుంది. ఓకే,
యాక్చువల్గా ఎంత చెప్పచ్చు రేట్ ఇది?
లంగావోణి స్టైల్లో అంటే నేను అనుకోవడం అయితే టూ ఫిఫ్టీ ఆ రేంజ్ ఏమో అనుకుంటున్నాను నేను. ఎందుకనంటే అది మన కాస్ట్, బయట కాస్ట్ కాదు. మన దగ్గర నుంచి అయితే మాత్రం మేబీ నేను ఆ కాస్ట్ అని అనుకుంటున్నాను.
మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి.
ఓకే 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 ఓకే.
ఇది కాటన్ బేసిక్ అంతా, నెలిన కాటన్, జూట్ కాటన్ అన్నీ వస్తాయండి. ఈ విధంగా వస్తుంది శారీ.
ఈ విధంగా మనకు నెట్టెడ్ జూట్ టైప్లో వస్తుంది అనమాట శారీ వచ్చేసరికి. అండ్ లంగా ఓని స్టైల్లో వస్తుందండి. చక్కగా లేస్ వర్క్ అనేది కూడా వస్తుంది ఈ శారీకి అంతా కూడా మీరు చూడొచ్చు. సూపర్గా ఉన్నటువంటి డిజైన్ అండి. మనకు ఏమంటారంటే ఎంబ్రాయిడరీ వర్క్ అంటారు కదా, అలా మనకు ఎంబ్రాయిడరీ వర్క్ కూడా వచ్చిందండి. సో సూపర్ ఉంది ఈ శారీ అయితే మాత్రం. ఎలా సార్ కాస్ట్ చెప్పలేదు?
నూట యాభై రూపాయలే.
నూట యాభై రూపాయలు మాత్రమే. ఓకే. సో వాటిల్లో అయితే మాత్రం బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. కలర్స్ అన్నీ కూడా మీకు వన్ బై వన్ చూపిస్తున్నారు చూడండి.
టూ శారీస్ ఓపెన్ చేస్తున్నాను, అన్ని చీరలు ఓపెన్ చేయండి.
ఓకే, అన్ని శారీస్ ఓపెన్ చేయడం అని అంటే వీడియో చాలా లెంతీ అయిపోతుంది అనమాట. ట్రస్టెడ్గా తీసేసుకోవచ్చు మీరు ఈ శారీస్ అయితే మాత్రం.
లెంత్ అయినా పర్లేదు, ఫోల్డింగ్ చేయాలంటే మా వల్ల కావట్లే.
చాలా కష్టం అయిపోతుంది. ఓకే, సో రెండు విధాలుగా కూడా ప్రాబ్లం ఉంది కాబట్టి ఇప్పుడు ఈ విధంగా చూపిస్తున్నారండి. బట్ మీకు టూ శారీస్ అయితే మాత్రం ఓపెన్ చేసి చూపించేశారు. సో బ్లౌజ్ కంపల్సరీ కదా? ఓకే, బ్లౌజ్ అనేది కంపల్సరీ వస్తుందండి. సో వీటిలో ఉన్నటువంటి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనేది కూడా మీకు వన్ బై వన్ చూపిస్తున్నారు చూడండి. నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి శారీస్లో ఏదైనా మీకు నచ్చి ఆర్డర్ని ప్లేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ ఈ కలర్ అయితే మాత్రం చక్కగా మనకు మంచి black and red gold colour కాంబినేషన్తో వచ్చింది. ఇది వచ్చేసరికి మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్ అనేది వచ్చిందండి. ఈ విధంగా మనకు హాఫ్ ఆఫ్ మోడల్ అనేది వస్తుంది అనమాట శారీకి వచ్చేసరికి. సో బ్యూటిఫుల్గా ఉన్నాయండి ఈ శారీస్ అయితే మాత్రం. అండ్ ఇది వస్తే మాత్రం మనకు కంప్లీట్ నెట్తో వచ్చినటువంటి వర్క్ అనేది వస్తుంది అనమాట.
నెట్
ఓకే, సూపర్ అండి, చాలా బాగుంది ఈ శారీ అయితే మాత్రం. సో నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి.
కేవలం యాభై చీరలు మాత్రమే ఉన్నాయండి.
యాభై చీరలు మాత్రమే ఉన్నాయి.
అది
సో లిమిటెడ్కే లిమిటెడ్ అని చెప్పొచ్చండి ఇవి వచ్చేసరికి.
ఇవన్నీ వన్ థౌజండ్ అబోవ్ ఖరీదండి అన్నీ.
ఇప్పుడు మనకు అవి కూడా డిజైనర్ పీసెస్ లా ఉన్నాయి కదా సార్, డిజైనర్ పీసెస్ టైప్లో వచ్చాయండి ఈ శారీస్ అయితే మాత్రం.
అవును,
సో మంచి క్వాలిటీలో ఉన్నటువంటి శారీస్ అస్సలు మిస్ చేసుకోవద్దు. మీకు వన్ బై వన్ శారీస్ అన్నిటిని కూడా నేను చూపిస్తున్నాను. నచ్చిన వాటి మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, నేను మరలా చెప్తున్నాను. చాలా మంది కూడా ఏంటంటే ఇప్పటికీ కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉన్నారు క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని చెప్పేసి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ లేదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. సో మీరు చక్కగా మీకు నచ్చిన శారీ మీద ఆ టిక్ మార్క్ చేసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ బ్యూటిఫుల్ వీడియో అండి ఇది అయితే మాత్రం. సో మంచి కలెక్షన్ అండి. ఇది చూసారు కదా, చక్కగా మ్యాంగో బుటీ టైప్లో వచ్చింది. అండ్ బార్డర్ పార్ట్ అయితే మాత్రం చక్కగా మనకి ఇలా లేస్ వర్క్ టైప్లో వచ్చింది. ఇలా మనకు ఎంబ్రాయిడరీ వర్క్ అండ్ అలా చక్కగా ముత్యాలతో వచ్చినటువంటి వర్క్ అనేది కూడా వచ్చింది. చాలా బాగుంది శారీ.
మన షాపు ఎప్పుడైనా ఉదయము ఆన్లైన్ స్టార్ట్ చేసే పదకొండు గంటలకండి, ఈవినింగ్ ఎనిమిది క్లోజ్ అయిపోతుందండి.
పదకొండు గంటలకి. ఓకే.
నేను ఎంప్లాయీస్ వెళ్ళిపోతారు. నేను ఉదయం ఐదు గంటల షాప్ తీస్తా, కానీ నేను ఓపెన్ చేయను, ఎంప్లాయీస్ వచ్చి ఓపెన్ చేస్తారు.
ఓకే.
యాక్చువల్గా అయితే నిన్న ఆరింటికి కట్టేసాం. మా కొట్లో వాళ్ళ సినిమాకి వెళ్దాం అంటే హ్యాపీగా అది మా ఊరు భైరవకోనకి వెళ్ళాం.
ఓకే. ఓకే.
సరైన ఆకలి అవుతుందని చెప్పేసి ఇంటర్వెల్లోకి వెళ్ళి పాప్కార్న్ డబ్బా అడిగాం. నూట యాభై రూపాయలు చెప్పాడండి డబ్బా,
ఇప్పుడు పాప్కార్న్ కాస్ట్ అనమాట శారీ నిజంగా.
నూట యాభై రూపాయలు చెప్పాడండి.
ఓకే.
మా వాళ్ళు తిందామంటే అన్న నూట యాభై రూపాయలు ఇంత అవసరమా మనకన్నా, బయటికి వెళ్ళి ముప్పై రూపాయలు అన్నది అవసరం అన్నాడు.
అవును. ఓకే.
దాని రేటుకే మీకు ఇస్తున్నా.
ఓకే. ఒక పాప్కార్న్ ప్రైస్ ఏదైతే ఉందో ఆ ప్రైస్కి మీకు మంచి శారీ అనేది వస్తుందండి. సో ఇవేదన్నా మీ ఇంట్లో మేడ్ ఎవరన్నా ఉండి వాళ్ళకి పెట్టాలి అని అనుకున్న అలాంటి వాటికి కూడా సరిపోతుంది. అండ్ that cost కూడా మీకు హోల్సేల్ కాస్ట్ అనేది ఉంటుంది. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుందండి. అండ్ ప్రతి శారీకి కూడా బ్లౌజ్ పార్ట్ అనేది కంపల్సరీ ఉంటుందన్నమాట. బ్లౌజ్ లేదు అని అనుకోవద్దు, ప్రతి శారీకి కూడా బ్లౌజ్ అనేది కంపల్సరీ ఉంటుంది. వర్క్ అయితే మాత్రం చాలా చాలా డిఫరెంట్గా ఉన్నటువంటి వర్క్ అనేది వస్తుందండి. సో బ్యూటిఫుల్గా ఉన్నటువంటి శారీస్ ఇవి అయితే మాత్రం చాలా బాగున్నాయండి. ఓన్లీ మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుంది. వీడియోని స్కిప్ చేయొద్దు, మీరు లాస్ట్ వరకు చూడండి. నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ బ్యూటిఫుల్ శారీస్ అనమాట అండి. ఇది చూడండి, చక్కగా గోల్డెన్తో వచ్చినటువంటి డిజైన్తో ఇలా వేవ్స్ డిజైన్ టైప్లో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది. అండ్ లంగా ఓని స్టైల్ అండి. ప్రతి శారీ కూడా మనకు లంగా ఓని స్టైల్లో వస్తుంది అనమాట. ఈ విధంగా నెట్టెడ్తో వచ్చినటువంటి వర్క్ అనేది మనకు ఫిల్స్ దగ్గర, కటుజంగు దగ్గర నుంచి ఉంటుంది అనమాట. బ్లౌజ్ అయితే మాత్రం కాంట్రాస్ట్ కలర్లోనే ఉంటుంది. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుందండి. నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ మోడల్ వచ్చేసరికి ఇది మోడల్ చేంజ్ అవుతుంది మనకు. ఇదేంటి సార్, జూటా?
Jute
okay, complete jute అండి, ప్యూర్ జూట్ అనేది వస్తుంది అనమాట. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. అందులో మనకు కేరళ స్టైల్ టైప్లో బుద్ధుని బొమ్మలతో నూట యాభై రూపాయలు చీర జాకెట్ రెండు వస్తాయి.
చీర జాకెట్ నూట యాభై రూపాయలు. ఇది కూడా
ఓకే, బుద్ధుడి బొమ్మలతో అట్లా రావడము, లేకపోతే ఒక కలంకారీ ప్యాటర్న్లో మనకి ఇలా హ్యాండ్స్ వస్తాయి చూడండి. అలాంటి డిజైన్స్ అయితే మాత్రం ఉన్నాయి. అండ్ వీటిల్లో మీకు ఎన్ని కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తారు. ఏదైనా మీరు పెట్టుబడిగా లేకపోతే యూనిఫామ్ పర్పస్గా ఒకటే కలర్ కావాలి, ఒకటే తీసుకోవాలి అని అనుకున్నా కూడా మీరు హ్యాపీగా ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా తీసేసుకోవచ్చు. మరికొన్ని డిజైన్స్ ఉన్నాయండి, వాటిని కూడా చూద్దాం మనం వన్ బై వన్.
అండ్ ఇది మనకు డిజైన్ చేంజ్ అవుతుందండి. పట్టు సార్ ఇది. ఓకే, సాఫ్టీ పట్టు వస్తుందండి.
మిస్టేక్ ఉండొచ్చు ఉండకపోవచ్చు అండి.
ఓకే, మిస్టేక్ అనేది ఉండొచ్చు ఉండకపోవచ్చు.
కేవలం నూట యాభై రూపాయలు ఇది కూడా.
కేవలం నూట యాభై రూపాయలు. సో కంప్లీట్ అంతా కూడా నూట యాభై రూపాయల కలెక్షన్లో చేస్తున్నారండి సార్.
చెప్పాగా ఈ టైటిల్ పేరు పాప్కారం, టైటిల్ పేరు టైటిల్.
బాగా హట్. ఓకే, పాప్కార్న్ పాప్కార్న్ ప్రైస్కి చీర ఇస్తున్నారు కాబట్టి పాప్కార్న్ అంట. సో నిజంగా అండి హట్ అయిపోయినట్లున్నారు సార్ ఫిఫ్ వన్ ఫిఫ్టీ రూపీస్కి పాప్కార్న్ అనేసరికి.
వామ్మో,
సో ఆ కాస్ట్కి మీకు శారీ వచ్చేస్తుంది ఇక్కడ వచ్చేసరికి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మంచి కలెక్షన్ కదా నిజంగా. కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు మీరు. సో నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ ఇది వచ్చేసరికి blue green colour, Rama green colour combination వచ్చింది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారండి. మీకు ఆన్లైన్ షిప్పింగ్ కూడా ఉంటుంది, ప్రొవైడ్ చేస్తారు మీకు. డిటీడీసీ కొరియర్ కానివ్వండి, లేకపోతే పోస్టల్ పోస్టల్ అయితే మీకు లాస్ట్ వీడియోలో చెప్పారు. ఎలక్షన్ కోడ్ అనేది స్టార్ట్ అయిపోతుంది, లిమిటెడ్గా ఉన్నాయి కాబట్టి మీకు కొంచెం లేట్ అవుతుంది. లేదు మీరు ఏదన్నా రీసేల్ పర్పస్గా బల్క్గా తీసుకున్నా కూడా మీకు ఆర్టీసీ ద్వారా అయినా సరే చక్కగా మీకు ప్రొవైడ్ చేస్తారండి శారీస్ అనేది. సో ఎలాంటి మీకు ప్రాబ్లం ఉండదు. వీడియోలో ఏదైతే చెప్తారో అదే జరుగుతుందండి. మీకు మిస్టేక్ ఉంది అంటే ఉంది, లేదు అని అనుకుంటే మీరు భూతార్థం ఉండొచ్చు ఉండకపోవచ్చు అన్నారు.
ఇది ఉండొచ్చు పెట్టి ఉండకపోవచ్చు చెప్పాం కదా, దీనికి చెప్పలేం మనం.
అవును, వాటికి చెప్పలేదు. సో అవి మీరు కొంచెం క్లారిటీగా వినిన తర్వాత మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ అలాగే ప్లీజ్ కొంచెము అర్థం చేసుకోండి, హోల్సేల్ షాప్ కాబట్టి ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా కాస్త బిజీగా ఉంటారండి. కాబట్టి మీకు రిప్లై ఇవ్వడం కొంచెం డిలే అవ్వచ్చు. అలా అని ఊరికే పెట్టాము, టైంపాస్కి పెట్టాము అట్లయితే కాదండి. వీడియో అయితే మాత్రం కొంచెం వెయిట్ చేయండి, డెఫినెట్గా మీకు కూడా రిప్లై ఇస్తారు. శారీస్ని హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది చాలా డిమాండ్గా ఉందండి.
డబల్ బీవైయా
సో చాలా డిమాండ్గా ఉన్నటువంటి ఐటమ్ అండి ఇది. వచ్చేసరికి మనకు చక్కగా బ్రాసోలో వచ్చినటువంటి శారీస్ విత్ జరీతో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ వస్తుంది. కలర్స్ అయితే మాత్రం చక్కగా మనకు డార్క్ ప్యాటర్న్స్ అనేది వస్తాయి. ఇది సేమా సార్?
కాదుగా, one ten rupees sari, only sari.
కాదు, one ten rupees. Okay, only sari వస్తుంది, బ్లౌజ్ రాదు. ఓకే, మనం ఏదన్నా కలంకారీ బ్లౌజ్ని అట్లాంటి వాటిని ప్యారప్ చేసుకొని హ్యాపీగా డిజైనర్ వేర్గా శారీస్ని తీసుకోవచ్చండి. కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్స్ అయితే ఉంటాయి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఏ నెంబర్కి అయితే మీరు మెసేజ్ చేస్తారో ఆ నంబర్ ద్వారానే కాంటాక్ట్.
మరి అదే జీబీ అని చెప్పింది.
ఇది కంప్లీట్ బ్రాసో సార్?
అవును, ఆరు మీటర్లు వస్తుందండి, ఫ్రెష్ ఐటమ్ అండి.
ఓకే, కంప్లీట్ ఆరు మీటర్లు. ఓకే, ఎక్కడ ఎక్కడ డ్యామేజ్ అట్లా ఏమి ఉండదు, ఫ్రెష్ ఐటమ్ వస్తుంది, ఆరు మీటర్లు వస్తుంది.
ఎల్కేవై కదా, ఆరు మీటర్లు వస్తుంది.
ఓకే, ఎట్లా సార్ ఇది?
మీటర్ వచ్చి నూట డెబ్బై రూపాయలు అమ్ముతున్నారండి. నేను ఆరు మీటర్లు వచ్చి రెండు వందల యాభైకి ఇస్తున్నానండి, రెండు వందల యాభై.
ఆరు మీటర్లు రెండు వందల యాభై రూపాయలు. సూపర్ అండి. సో బయట మీటర్ కొనాలంటేనే ఎంత కాస్ట్ అనేది చక్కగా మనందరికీ కూడా ఒక ఐడియా ఉంది. కస్టమైజేషన్ పర్పస్కి అట్లాంటి వాటికి కూడా ఈ శారీస్ని హ్యాపీగా తీసేసుకోవచ్చు.
ఇంకో కలర్ కూడా ఉందండి.
ఎంత షైనీగా ఉంది. ఇప్పుడు టూ కలర్స్ చూసాం కదా. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ కలర్ చూపిస్తున్నాను. ఇది pink sir, Pink colour వస్తుందండి.
Pink.
త్రీ కలర్స్ అనేది అవైలబిలిటీ ఉన్నాయి. సో మీకు పది కావాలన్నా, ఇరవై కావాలన్నా, ముప్పై కావాలన్నా, ఎన్ని కావాలన్నా కూడా అన్ని ప్రొవైడ్ చేస్తారు.
అసలు లాంగ్ ఫ్రాక్ సూపర్గా ఉంటాయండి ఇంకా.
నిజంగా చాలా బాగుంటాయి లాంగ్ ఫ్రాక్. యోక్ పార్ట్కి మనం ఇందాక జూట్ చూసాం కదా, అది మనం ఆ జూట్లో ఇట్లా మనము కలంకారీ ప్యాటర్న్ ఇది ప్యారప్ చేసుకుని యోక్ పార్ట్ దగ్గర రిమైనింగ్ అంతా కూడా ఇలాంటి క్లాత్ కనుక తీసుకుంటే బాగుంటుంది. అండ్ జూట్లో కూడా మీకు ఈ విధంగా లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ మాత్రమే ఉంది కాబట్టి వీడియోని చూసిన వెంటనే మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం మనం. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ ఐటమ్ ఏంటి సార్?
ఇది మిల్లీగ్రామ్ పట్టండి. ఇది
Milligram. Okay, last time కూడా మనము చేసాము వన్ గ్రామ్ పట్టు, మిల్లీగ్రామ్ పట్టు అని. రీస్టాక్ సార్ ఇది?
రీస్టాకు డిఫెక్ట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు అండి.
ఓకే ఓకే ఆహాహా, శారీ అండ్ బ్లౌజ్ వస్తుందండి.
చీర జాకెట్ వస్తుందండి.
ఏ ఏదైనా డ్యామేజ్ ఆరు డ్యామేజ్ కాదు కదా sir, miss print miss print weaving defect ఏదైనా ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి.
Weaving
బట్ మీకు ఈ విధంగా జరీ చూసినట్లయితే హెవీగా వచ్చినటువంటి జరీ అనేది వస్తుందండి. అండ్ మిడిల్ పార్ట్ అంతా కూడా చక్కగా థ్రెడ్ తో ఉన్నటువంటి వీవింగ్ డిజైన్ అనేది, పికాక్ design అనేది, light weight పట్టు.
light weight light weight
నిజంగా చాలా లైట్ వెయిట్ ఉంది శారీ అయితే మాత్రం. అండ్ అలాగే చాలా స్మూత్ గా ఉన్నటువంటి ఫినిష్ అనేది వచ్చింది శారీకి వచ్చేసరికి. కలర్ కాంబినేషన్ కూడా మీరు చూసినట్టయితే మంచి గోల్డ్ కలర్ కాంబినేషన్ కి ఇలా మనకు రెడ్ కలర్ కాంబినేషన్ లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ అనేది వచ్చింది. ఇది బ్లౌజ్ సార్.
అవును,
ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి జకాట్ బ్లౌజ్ అనేది ఈ విధంగా మనకు వస్తుందండి. పళ్ళు పాటు కూడా మనకు బ్రొకెట్ పళ్ళు పార్ట్ అనేది వస్తుంది. సూపర్ ఉంది శారీ అయితే మాత్రం. ఎట్లా సార్ ఇది కాస్ట్ ఎట్లా?
లాస్ట్ టైం పెట్టాము four hundred, same range.
Same four hundred rupees.
ఎందుకంటే యాక్చువల్ రేట్ పెరిగింది కాకపోతే నేను ఏజెంట్కి ఫోన్ చేసి పాత రేటుకి ఇచ్చేసామన్నా, పాత రేటుకి ఇచ్చాడు.
ఓకే okay సో కాస్ట్ కూడా మనకు లాస్ట్ టైం ఏదైతే కాస్ట్ ఉండిందో అదే కాస్ట్కి ఇస్తున్నారండి. బట్ ఈ శారీస్ మీరు బయట ఎక్కడ చూసినా కూడా ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఈ రేంజ్లో సేల్ చేస్తున్నటువంటి శారీస్ అండి. వీటిలో మనకు మెయిన్ మెయిన్ కలర్స్ అనేది ఉన్నాయన్నమాట. సో ఏదైనా పెళ్లి కూతురికి గిఫ్ట్గా ఇవ్వాలన్నా, నలుగు వేసి పెడతారు కదా అలాంటి వాటికి కానీ, లేకపోతే పెట్టుబడికి కూడా ఏంటంటే ఒక బ్రాసో శారీ కాస్ట్ ఎంతైతే ఉండిందో, లేకపోతే ఒక జార్జెట్ శారీ కాస్ట్ ఎంతైతే ఉండిందో ఆ కాస్ట్కి మీరు ఇక్కడ శారీస్ అనేది తీసుకోవచ్చు. అండ్ ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్ అనేది ఉంది. ఓన్లీ మనకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుంది. శారీ బ్లౌజ్ వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
లైట్ వెయిట్ మళ్ళా
ఎక్కడైనా మీకు ఏదైనా వీవింగ్ డిఫెక్ట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు అనే కాన్సెప్ట్ అన్నమాట. కలర్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి లైట్ పర్పుల్ కలర్ అంటారు కదా, ఆ కలర్లో కలనేత షేడ్ అనేది గోల్డ్ కలర్తో వచ్చిందండి. పళ్ళు పాటు ఈ విధంగా గ్రాండ్ పళ్ళు పాటు ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. నైస్ అండి. సో విత్ బ్లౌజ్ తోనే ఉంటుంది, ప్రతి శారీ కూడా విత్ బ్లౌజ్ తోనే ఉంటుంది. సూపర్. ఓన్లీ మనకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుంది. నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ ఇది వచ్చేసరికి మంచి పెసర గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి.
పళ్ళు పాటు ఇలా గ్రాండ్ పళ్ళు పాట అనేది వస్తుంది. సూపర్ ఉంది ఈ పళ్ళు పాటు కూడా. అండ్ ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉందండి, మంచి కలర్ కాంబినేషన్ అండి. ప్రతిదీ డిజైన్ అయితే మాత్రం చక్కగా మనకు డబుల్ పికాక్తో వచ్చిందనమాట.
ఏం ఫాల్ట్ అండి ఇదండి.
ఓకే, ఇది అండి లైన్ వచ్చింది కదా మీకు ఇలా అన్నమాట. ఉండొచ్చు ఉండకపోవచ్చు.
అన్ని చెప్పే అమ్ముతా నేను. అది ఎందుకంటే మళ్ళీ ఎక్స్చేంజ్ గిక్స్చేంజ్ నో ఎక్స్చేంజ్ అండి ఇది.
ఉమ్. ఉమ్.
అది అలా ఆరు కలర్స్ కాబట్టి ఓపెన్ చేస్తున్నా.
సో చెప్పి ఉమ్.
ప్రతి చీర ఓపెన్ చేయం.
ఓకే
ఓపెన్ చేయాలంటే చీరకు హండ్రెడ్ రూపాయలు ఎక్స్ట్రా పడుతుందండి.
ఓకే.
అది
సో మీకేంటంటే ఇవన్నీ కూడా మీకు సిక్స్ కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. సిక్స్లో మీకు ఎన్ని కావాలన్నా ఇస్తారనమాట. స్టాక్ ఇదిగోండి ఇట్లా మీకు మీరు చూసినట్లయితే ఒకటే కలర్లో ఒక పది పదిహేను ఏదైనా ప్రతిష్టలకి ఇలాంటి వాటికి ఏదైనా యూనిఫామ్గా కావాలి అని అనుకుంటే తీసేసుకోవచ్చు అనమాట. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చూసారు కదా మీరు, పర్పుల్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఆ కలర్ వేరు, ఈ కలర్ వేరురా.
కలర్ కాంబినేషన్ అయితే మాత్రం అండ్ చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుంది.
ఓపెన్ చేసినాను.
సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నెక్స్ట్ వీడియోలో చూద్దాం. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి చాలా మంది కూడా లాస్ట్ టైం మనం ఇన్నర్స్ పెట్టికోట్స్ ఇలాంటివి చూపించినప్పుడు లెగ్గింగ్స్ కలెక్షన్ కూడా అడిగారండి. సో వారి కోసం ఏంటంటే ఫుల్ లెగ్గింగ్స్ అంటే మనకు యాంకిల్ లెంత్ లెగ్గింగ్స్, ఇలా మనకు టూ టైప్స్ ఆఫ్ లెగ్గింగ్స్ అనేది కూడా మంచి కలెక్షన్తో, అందులోనూ బ్రాండెడ్ అన్నమాట. ఇవి వచ్చేసరికి మనకు లీవా బ్రాండెడ్ అంటే మనకు బయట షోరూమ్స్లో ఈ మాల్స్లో కూడా ఆ బ్రాండెడ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. సో ఇవి వచ్చేసరికి మనకు ఎం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబిలిటీ ఉంటుందండి. సో అన్ని కూడా మనకు బ్రాండెడే వస్తాయి అన్నమాట.
ఎల్ ఎమ్
ఎల్ నుంచి అంటే ఎం సైజ్ ఉంటుంది, మీడియం సైజ్ నుంచి ఎక్సెల్ వరకు, డబుల్ ఎక్సెల్ వరకు అవైలబిలిటీ ఉంటుంది అనమాట. సో ఇవి అయితే మాత్రం మనకు బ్రాండెడ్ అయితే వస్తుంది. ఏదైతే షోరూమ్స్ లో మెయింటైన్ చేస్తారో బ్రాండెడ్ ఐటమ్ అనేది, అది ఐటమ్ అయితే మాత్రం వీరి దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. బట్ ప్రైస్ దానికన్నా కూడా చాలా డిఫరెంట్ ఉంటుందండి. ఎట్లా సార్ ప్రైస్ ఎలా ఉంటుంది?
మీకు షోరూమ్లైనా ఎక్కడైనా సరే ఈ company new new day I company brand ఇది.
okay.
కలర్ గ్యారంటీ ఇస్తాను. నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు.
నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు.
రూపాయలు కూడా బయట తగ్గిది.
ఓకే
అలాంటిది మంది ఏజెన్సీ తీసుకున్నాను కూడా న్యూగా.
ఓకే ఓకే
అంటే ఏజెంట్ మా ఫ్రెండ్ ఉన్నాడు, అన్న పెట్టమన్నాడు. ఇంకా ఆయన కోసం నేను పెడుతున్నా ఐటము.
ఓకే
ఇలాగా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది ట్వెల్వ్ కలర్స్ వస్తాయండి.
ఓకే.
మీకు వచ్చేటికల్లా మూడు వందల ముప్పై ఏడు రూపాయలు పడుతుందండి.
మూడు వందల ముప్పై ఏడు రూపాయలకే ఇచ్చేస్తున్నారు.
ముప్పై ఏడు బ్రాండెడ్.
సో మీకు ఎక్కడ బ్రాండెడ్ అండి. ఇది మనకు లీవా కూడా నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా మనకి ఇవి వచ్చేసరికి కంప్లీట్ బ్రాండెడ్ వస్తుంది.
ఒకటి ఓపెన్ చేయమంటారండి? ఏ కలర్ ఓపెన్ చేయమంటారు?
ఓకే, ఒకటి మెరూన్ ఓపెన్ చేద్దాం సార్. సో మీకు కలర్స్ అయితే మాత్రం కంప్లీట్ ట్వెల్వ్ కలర్స్ అనేది అవైలబిలిటీ ఉన్నాయి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ ఇవన్నీ ఉన్నాయి. ఇది మనకు బయట షోరూమ్స్లో అందరికీ కూడా ఒక ఐడియా ఉందండి, మనం చెప్పడం కాదనమాట. సో అండ్ మీకు కింద మనకు అంటే యాంకిల్ లెంత్ వస్తుంది. ఇవి వచ్చేసరికి చక్కగా ఉన్నాయండి. అయితే మనకు ప్రైస్ కూడా చూసినట్లయితే ఇవి మనకు డబుల్ ఎక్సెల్ వరకు వస్తుంది.
ఇప్పుడు ఎక్సెల్ కదండి.
ఎక్సెల్ తీసుకున్న డబుల్ ఎక్సెల్ వరకు వస్తుంది అనమాట.
ఇదిగోండి
ఈ విధంగా స్ట్రెచబుల్గా మనకు ఎంత కావాలంటే అంత వస్తుందండి. That cost అయితే మాత్రం చాలా చాలా హోల్సేల్ ప్రైస్ అని వస్తుంది మీకు, బ్రాండెడ్ వస్తుందండి మీకు.
బ్రాండెడ్. ఇదిగోండి.
బయట షోరూమ్స్లో ఉన్నటువంటి ప్రైస్ అనేది దానికన్నా కూడా చాలా చాలా డిస్కౌంట్ ప్రైస్ అనేది వీరి దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. సో వీటిల్లో ఏదైనా మీకు కలర్స్ కావాలి, లేకపోతే రీసేల్ పర్పస్ బాక్సెస్ కావాలన్నా కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు. మీకు నచ్చిన కలర్ని మీరు లేదు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవాలన్నా కూడా స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా అయినా సరే మీరు సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ మనము వీడియోలో కలుద్దామండి. అండ్ లాస్ట్ టైం మీరు చూసారు కదా చెల్లెమ్మ టాప్స్ అని చెప్పేసి కాలేజీ గర్ల్స్కి డైలీ వేర్ పర్పస్కి కావాల్సినటువంటి టాప్స్ కలెక్షన్ అనేది లాస్ట్ టైం టూ టైమ్స్ కూడా మనం వీడియో పెడుతూనే ఉన్నామండి. బట్ ఈసారి మంచి రీస్టాక్తో కాటన్ కలెక్షన్ అనమాట. కంప్లీట్ అంతా కూడా ఇవి మనకు linen cotton, rayon cotton mix ఏదైతే ఉంటుందో ఆ టైప్లో ఉన్నటువంటి మీకు కుర్తీస్ అనేది వచ్చాయండి. స్టాక్ అయితే మాత్రం మీకు సూపర్గా ఉన్నటువంటి స్టాక్, లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ అయితే మాత్రం ప్రజెంట్ వీరి దగ్గర అవైలబిలిటీ ఉంది. లాస్ట్ టైం వీడియోస్లో ఎవరైనా మిస్ అయిపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఈసారి స్టాక్లో కంపల్సరీగా మీరు తీసేసుకోండి. నిజంగా చాలా బాగుంటాయండి వీరి దగ్గర కాటన్ శారీస్ దగ్గర నుంచి పట్టు చీరల వరకు అండ్ అలాగే daily wear saris, georgette saris, catalogue saris ఇట్లా మనకు అన్నీ కూడా అవైలబిలిటీ ఉంటాయి. మెయిన్ ఏంటంటే ఇలా మనకు యూనిఫామ్ పర్పస్గా తీసుకునే పర్పస్కి అయితే మాత్రం ఎక్కడా వెతుక్కునే పని లేకుండా మీకు వంద చీరలు కావాలన్నా కూడా వీరి దగ్గర నుంచి తీసుకోవచ్చండి. కలెక్షన్ చాలా బాగుంటుంది. అండ్ అలాగే సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఈ విధంగా కాటన్ శారీస్ కలెక్షన్ అయితే మాత్రం చాలా ఉంది. సో తప్పకుండా మీరు షాప్ని విజిట్ చేయండి, కలెక్షన్ సూపర్ ఉంటుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you so much for watching.